హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజైతే నేను సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందు గురించి అని ఇలా బేగం బజార్కి అయితే షాపింగ్ అని వచ్చాను. సామాన్యంగా మన ఆంధ్ర తెలంగాణలో అయితే ఈ బేగం బజార్లో షాపింగ్ అంటే తెలియని వారైతే ఎవ్వరూ ఉండరని అనుకుంటున్నాను. ఇక్కడ నేను కొన్ని వస్తువులను తీసుకోవడానికి వచ్చాను, అలాగే మీకు కూడా చూపిస్తూ షేర్ చేద్దామని ఆలోచనతోటైతే ఇవన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ మన దగ్గర ఉన్నవే ఉంటాయి, కానీ పండగ వస్తే మాత్రం కొద్దిగా పాతబడిన వాటన్నింటినీ తీసేయాలనిపిస్తుంది కదా. మళ్ళీ కొత్తవి ఎన్నున్నా మనకైతే కొత్తవి కావాలని అనిపిస్తుంది కదా. ఆడవాళ్ళందరికీ ఇలాగే ఉంటుంది కదా, ఏది వచ్చినా ముందుగా తీసుకోవాలి అని. ఇక పండగ అంటే మాత్రం అన్ని గుమ్మాలను అలంకరించుకోవడం, తోరణాలు, ఇలా రకరకాల డిజైన్స్ తీసుకోవడం, ఇవన్నీ మనకైతే చాలా ఇష్టంగా అనిపిస్తాయి కదా. ఇలా ఇవన్నీ కలర్స్ కలర్స్తో చూస్తుంటే సంక్రాంతి పండగ అంటే మొత్తం ముగ్గులు, కలర్స్ ఇవే కదండి. అందుకే నేనైతే కొన్ని షాపింగ్ చేశాను, పర్చేజ్ అయితే చేశాను. ఇవైతే గుమ్మాలకి సైడ్కి వేయడానికి, మనం తోరణం కాకుండా మధ్యలో కాకుండా సైడ్కి వేయడానికి, పూజ గదిలో అలంకరించుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా ఇవైతే మనకు తోరణాల లాంటివి చాలా వెరైటీలు అయితే ఉన్నాయి ఇక్కడ. మనం పూజ గదికి కూడా వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా మనం గుమ్మాలకి ఎలాగైనా వేసుకోవచ్చు. ఇంకా ఫంక్షన్స్ అప్పుడు కూడా చాలా బాగుంటాయి ఇట్లాంటివి వేస్తుంటే. ఇక ఇక్కడ ఇవన్నీ అయితే నార్మల్గా మనందరికీ తెలిసినవే, కాకపోతే ఏమైనా కొత్త వెరైటీస్ ఉన్నాయా అనేసి అన్నీ ఇలానైతే నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడైనా ఇలా చూస్తుంటాను. ఇలా కొన్ని రకాల బ్రాస్ అయితే నాకు నచ్చినవి. ఇవైతే క్రిస్టల్వి, క్రిస్టల్ గ్లాస్ లాగా ఉన్నాయి. ఇందులో దీపం పెడితే కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఆల్రెడీ నా దగ్గర అయితే ఇవి చాలా ఉన్నాయి. నేను ఎప్పుడైనా ముందుగానే షాపింగ్కి వెళ్తాను, కానీ ఈసారి అయితే కొద్దిగా లేట్ అయ్యింది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇలా గిఫ్ట్ పర్పస్కి అయితే ఇట్లాంటివి ఇత్తడివి ఇవ్వడము, వీటిలలో కలెక్షన్ చేయడము అంటే నాకైతే చాలా ఇష్టము. పాత మోడల్స్ అలాగే కొత్తగా వచ్చిన మోడల్స్ కూడా అన్నీ ఇలా కలిపి ఉంచేశారు. ఇక్కడ ఈ బౌల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లో కూడా చిన్నవి పెద్దవి చాలా రకాలు ఉన్నాయి. ఇలా పంచపాలలు ఇవి కూడా, ఈ శంఖచక్ర దీపాలు కూడా చాలా బాగున్నాయి. నా దగ్గర ఆల్రెడీ అట్లాంటివి చాలా పెద్దవి కూడా ఉన్నాయి, అయినా కూడా నేను ఇవి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసుకుంటే మన పూజ గదిలోకి దేవుళ్ళని అలంకరించుకోవడానికి పీటలు అయితే బాగున్నాయి. ఇందులో కూడా గోల్డ్ కలర్, సిల్వర్ కలర్, చిన్న సైజు, పెద్ద సైజు ఇట్లాంటివి కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసుకుంటే అయితే అన్నీ ఇప్పుడు కొంతమంది నోముకుంటారు ఈ సంక్రాంతి పండగకి. ఇలా నోములో భాగంగా అసలు చాలా ఉన్నాయి మనకు. స్టీల్ కానివ్వండి, ఇత్తడి కానివ్వండి, వీటిలో అన్ని రకాలు చూస్తుంటేనే చాలా ముచ్చటగా అనిపించింది. ఇలా చిన్న చిన్న బకెట్ల లాంటివి, ఇవి అయితే గౌరమ్మ ఏదో చెప్పారు, నాకు పేరైతే అంతగా గుర్తులేదు, గౌరమ్మ పెట్టెలు అనుకుంటాను. ఇక ఇక్కడ చిన్న చిన్న ఇత్తడి గ్లాసులు, వీటిని అన్నింటినీ చూస్తే చాలా భలే సరదాగా అనిపించింది. అంటే ఇవి సింగిల్గా కాకుండా ఒక్కొక్కరు డజను, టూ డజన్స్ అట్లా తీసుకుంటారంట. వాళ్ళు నోముకు కాబట్టి మరి పిల్లలకు ఇస్తారో ఏమో అదైతే నాకు తెలియదు, కానీ చూడడానికైతే ఇలా అందంగా ఉన్నాయి కదా.
నేను ఎప్పుడైనా ముందుగానే షాపింగ్ చేసుకుంటాను కాబట్టి ఇవన్నీ ఎప్పుడూ చూడలేదు. ఈసారి కొద్దిగా లేట్ అయింది కాబట్టి ఈ నోముల టైం అన్ని ఇవన్నీ ఉంచారంట. ఇలాగా ఇవన్నీ ఐటమ్స్ కూడా స్టీల్లో ఉన్నాయి, అలాగే ఇత్తడిలో ఉన్నాయి, ఇంకా రాగిలో కూడా ఉన్నాయి. అంటే ఎవరికి ఏది కావాలి, ఏది ఇష్టం ఉంటే అది తీసుకుంటారు అన్నట్టు. ఇలా చూడండి, దేవుడివి కూడా విగ్రహాలు పెట్టుకోవడానికి చిన్న చిన్న దేవుడి మందిరం లాగా ఇవైతే చాలా చక్కగా ఉన్నాయి. అంటే పండగ ముందు నుండి ఒక ten D ten days before నుండి ఇవన్నీ చాలా వెరైటీస్ పెడతారని అక్కడ షాప్ వాళ్ళు అయితే చెప్పారు. ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా కొనుక్కోవాలనిపించింది, కానీ వాళ్ళు సెట్గా ఇస్తారంట, ట్వెల్వ్ ట్వెల్వ్ ఇస్తారంట, సింగిల్గా అయితే ఇవ్వమన్నారు. ఇంకా ఇక్కడ చూస్తే చాలా చిన్న సైజ్ మిక్సీలు, కారు, అలాగే బైక్, ఇట్లాంటివి మనం కిచెన్లో యూజ్ చేసుకునే డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక మన ఆడవాళ్ళ సెక్షన్ పూర్తిగా సెక్షన్ అంటే ఇది కలర్స్ అండి. కలర్స్ అయితే ఇలా పిండిలాగా కూడా ఉంటాయి. బేగం బజార్లో చాలా ఇట్లా బస్తాలు బస్తాలు అయితే ఉంటాయి. డైలీ వాళ్ళకు మొత్తం సేల్ అవుతూనే ఉంటాయి. చాలామంది కొనుక్కొని వెళ్తారు ఇక్కడికి. షాప్లో సేల్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తుంటారు. అవైతే పిండిలాగా ఉన్నాయి. ఇక ఇక్కడ సైడ్ ఉన్నాయి మాత్రము మనం ముగ్గులాగా చేతికి అంటుకోకుండా ఉన్నాయి. మనం ఎక్కువైతే ముందు కాలంలో చాలా ఏండ్ల కింద, సంవత్సరాల కింద అయితే పిండివి యూజ్ చేసేవాళ్ళం. ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నారు, కానీ చాలా తక్కువ మంది. ఇక ఇవైతే మనం ఇందులో కలర్స్ నింపుకొని ఇలా జల్లుతూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. దా ఇదైతే మనం కలర్స్ వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇక రకరకాల గీతల ముగ్గులు వేయడానికి ఇట్లాంటివన్నీ ఇక్కడైతే ఉన్నాయి. ఇవన్నీ ఇంకా మనకు రకరకాల డిజైన్స్, అమ్మవారి పాదాలు కానివ్వండి, ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే చిన్న సైజువి, పెద్ద సైజువి, జల్లెడ లాంటివి, ఇట్లాంటివన్నీ ఎన్ని ఒకటి రెండు రకాలని కాదు, చాలా రకాలు ఉన్నాయి. నేను ప్రతిసారి ఇలా షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా కొనుక్కుంటూనే ఉంటాను. ఈసారి కూడా కొద్దిగా కొనుక్కున్నాను. ఈ షాపింగ్ గురించి ఎవరికైనా ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే గనక ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు బేగం బజార్కి అయితే వెళ్ళి షాపింగ్ చేయండి. ఇక్కడ ప్రతి వస్తువు దొరుకుతుంది. ఇది అది అని ఏం లేదు. మన ఇంటికి, అలాగే దేనికి, కిచెన్కి అన్నిటికీ సంబంధించిన వస్తువులు అన్నీ అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అలాగే కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఊర్లలో నుంచి వచ్చి కూడా ఇక్కడైతే కొనుక్కుంటూ ఉంటారు. మా తెలంగాణ సైడ్ అయితే ముఖ్యంగా పెళ్ళిళ్ళకు వాటికి చాలా కొనుక్కుంటూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching.